హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నామంటే చూపిస్తాం. ఇగో కూరగాయ గింజలు పెట్టడానికి కాయలు చూడు.
అసలు చూడదు చెట్టుకు చూడు కాయలు.
ఫస్ట్ ఇక్కడ చెట్టుకు ఎప్పుడు నీళ్లు నిలుస్తాయి అనమాట. నీళ్లు బాగా ఉన్న చెట్టుకు కాయ వస్తున్నది చూసారు కదా.
మాకు అప్పుడు అప్పుడు ఇట్లా నీళ్లు ఉంటే ఇంత ఉండి ఇప్పుడు ఈ టైం ఉంటుంది.
కానీ తోటకు నీళ్లు సరిపోతలేవు. మంచిగా నీళ్లు సరిపోతే మాత్రం ఇట్లుంటది కాయ. ఇగో బూంది అడుపుతున్నాం. ఈరోజు అయితే కూరగాయ విత్తనాలు పెట్టాను మరి అనుకుంటున్నాం. మరి నీళ్లు లేవు కానీ
ఇంకా ఏమో చూడు కొన్ని మీషోలో ఆర్డర్ పెట్టింది గింజలు కొన్ని.
ఏమో మా మా ఇంటి మందం వరకన్నా వేద్దామని కూరగాయ చెట్లు వేస్తున్నాం. ఈరోజు అయితే కూరగాయ విత్తనాల వరకే, మొక్కలు కావు. అయితే పోయిన.